చిన్న సినిమాలకి కొత్త కాన్సెప్ట్లే శ్రీరామ రక్ష. అలాంటి కాన్సెప్ట్లను నమ్ముకొని ముందుకు సాగుతున్నాడు సుహాస్. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం హే భగవాన్. గోపి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో శివాని నగరం హీరోయిన్. తాజాగా ఈ సినిమా టీజర్ వదిలారు. తండ్రి చేస్తున్న బిజినెస్ చుట్టూ టీజర్ తిరిగింది. ఆ బిజినెస్ ఏంటన్నది సస్పెన్స్. సుహాస్, నరేష్ తండ్రి కొడుకులుగా కనిపించారు. చిన్నప్పుడే తండ్రి చేసే బిజినెస్ చేయాలని ఫిక్స్ అయిపోతాడు సుహాస్. ఆ బిజినెస్ లో చేరాలని కలలు కంటాడు. అయితే ఆ బిజినెస్ ఏంటన్నది తనకి కూడా తెలీదు. ఒక్కసారి ఆ విచిత్రమైన బిజినెస్ గురించి తెలుసుకున్న తర్వాత సుహాస్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. కాకపోతే ఈ బిజినెస్ గురించి టీజర్లో రివీల్ చేయలేదు. బహుశా అదే ఈ సినిమా స్పెషల్ సస్పెన్స్ కావచ్చు. సుహాస్, నరేష్, సుదర్శన్, వెన్నెల కిషోర్, శివాని ఇలా అందరూ మంచి ఫామ్లో ఉన్న నటీనటులే. ముఖ్యంగా నరేష్ మంచి జోష్లో కనిపిస్తుంటారు. ఆయన చేసే కామెడీ బాగా పండుతుంది. టీజర్లో కూడా మంచి ఫన్ కనిపించింది. మావాడు ఎందరో ఇళ్లలో దీపాలు వెలిగించాడు. టీజర్లో కొసమెరుపుగా వినిపించిన డైలాగ్ ఇది. ఇందులో చూపించబోతున్న విచిత్రమైన బిజినెస్ ఇదే హింట్. ఆ బిజినెస్ పూర్తి వివరాలు ఫిబ్రవరి ఇరవైన థియేటర్లో రివీల్ చేస్తారట.